Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. స్థానిక సంస్థల ఎన్నికల వేళ కేబినెట్ విస్తరణ దృష్టి సారించారు Cm Revanth Reddy. ఈ వ్యవహారంపై ఇప్పటికే Congress హైకమాండ్తో మంతనాలు కూడా జరిపారు రేవంత్ రెడ్డి. దాదాపు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు అంతర్గత సమాచారం. సో తెలంగాణలోని ముఖ్య నేతలు ఇప్పటికే Congress పెద్దలతో తమకున్న సంబంధాల ద్వారా లాబింగ్ మొదలెట్టేశారు. అంతా అనుకున్నట్టు జరిగితే జులై మొదటి వారంలో కేబినెట్ విస్తరణ ఉండొచ్చని అంటున్నారు. సో ప్రస్తుతం ముఖ్యమంత్రితో పాటు పన్నెండు మంది మంత్రివర్గంలో ఉన్నారు. మరో ఐదారుగురికి ఛాన్స్ ఉన్నా ఈసారి ఐదుగురికి చోటు కల్పించాలని భావిస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి కేబినెట్ లో కొన్ని జిల్లాలకు ఎక్కువ ప్రాధాన్యత ప్రాతినిధ్యం దక్కగా కొన్ని జిల్లాలకు అసలు చోటే దక్కలేదు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, ఇంకా రంగారెడ్డి కానీ, హైదరాబాద్ జిల్లాలకు అసలు అక్కడ సంబంధించిన నేతలు ఎవరు కూడా కేబినెట్లో లేరు. సో హైదరాబాద్లో Congress ప్రాబల్యం చూపపోయినప్పటికీ కూడా అక్కడ నేతలు ఉన్నారు. సో ఇలాంటి నేపథ్యంలో రంగారెడ్డి, ఆదిలాబాద్లో కూడా అక్కడ పార్టీ ఎక్కువ సీట్లు ప్రభావితం చేసినా సరే అక్కడ నేతలకే ప్రాధాన్యత చూపించలేదు. అయితే ఈసారి ఏదైతే ప్రాధాన్యత ఇవ్వని జిల్లాలకు ఈసారి ఛాన్స్ ఇవ్వాలన్నది అసలు పాయింట్ ఇక్కడ. సో ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి చాలా మంది Congress లోకి జాయిన్ అయ్యారు. మరికొందరు రేపమాపో Congress లోకి రావాలని కూడా భావిస్తున్నారు. ఇప్పటికే Congress ఆపరేషన్ ఆకర్షణ కూడా మొదలుపెట్టేసింది. ఎప్పుడైతే అసెంబ్లీ సమావేశాలకు ముందుగానే ఇవన్నీ కూడా జరగాలని చెప్పి వాళ్ళంతా భావిస్తున్నారు. సో టార్గెట్ ఏంటంటే బీఆర్ఎస్ కి ప్రతిపక్ష హోదా దక్కకుండా Congress లో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కావాలనేది ఇప్పుడు రేవంత్ టార్గెట్. ఎందుకంటే ఇప్పటిదాకా చాలా మంది రేపమాపో రేవంత్ రెడ్డి సర్కార్ కూలిపోతుందని చెప్పి చాలా ఇలాంటి వార్తల నేపథ్యంలో ఒక ఒక అడుగు రేవంత్ రెడ్డి ముందు ఒక స్టెప్ ముందు తీసుకుని బీఆర్ఎస్ లో ఉన్న నేతల్ని ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా రప్పించుకుంటున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు కేబినెట్ విస్తరణ అనేది ఒక ఛాలెంజింగ్ గా మారింది. ఇప్పటికే నలుగురు పేర్లు ఖరారైనట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో అది ఇప్పటికే చాలా మంది నేతలు బీఆర్ఎస్ నుంచి చాలా మంది Congress లోకి జాయిన్ అయ్యారు. మరికొందరు రేపో మాపో Congress లోకి రావాలని భావిస్తున్నారు. చాలా మంది సీఎం రేవంత్ రెడ్డికి టచ్ లో ఉన్నారు. తమకు మంత్రివర్గంలో చోటు లేకపోయినా సరే మిగతా పదవులు ఇవ్వాలని కోరుతున్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్ లో సమాచారం. ఎందుకంటే అందరికీ మంత్రి పదవులు అంటే చాలా కష్టం కాబట్టి సో వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయ్యి Congress లోకి వస్తున్నారు. లోక్సభ ఎన్నికల సందర్భంగా ముదిరాజులకు ప్రాధాన్యత కల్పిస్తామని కూడా హామీ ఇచ్చారు Congress పెద్దలు. సో వారిలో మక్తల్ నుంచి శ్రీహరికి రావచ్చని అంటున్నారు. రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, ప్రేమ్ సాగర్, ఇంకా సుదర్శన్ రెడ్డి, మైనార్టీల నుంచి ఒకటి రెండు పేర్లు పరిచయంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఒక స్థానాన్ని ఖాళీగా ఉంచి స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత దాన్ని భర్తీ చేయాలని భావిస్తున్నారట Cm Revanth Reddy. So cabinet విస్తరణ తర్వాత నాలుగైదు నెలల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న సమాచారం. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా అసలు ఎవరి పేరుంది, ఎందుకంటే ఇప్పటికే చాలా మంది Congress లో సీనియర్లు కూడా తమకి ప్రాధాన్యత ఇవ్వలేదని చెప్పి కొంచెం కాసంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఎవరెవరికి ఇస్తారు ఇప్పుడు చాలా హాట్ టాపిక్ గా మారింది. మీరైతే ఎవరైతే ఎవరికి కేబినెట్ పదవి ఇస్తే బాగుంటుంది, ఏ జిల్లాకి ఎన్ని కేబినెట్ పదవులు ఇస్తే బాగుంటుంది అనుకుంటారో, మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.